హాయ్ హలో అండి, welcome to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో బీరకాయ కోడిగుడ్డు కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా కడాయిని పెట్టుకుని టూ స్పూన్స్ వరకు ఆయిల్ని తీసుకోవాలి. అది బాగా వేడైన తర్వాత ఆనియన్స్ని కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఆయిల్ హీట్ అయింది. హీట్ అయిన తర్వాత మనం ఆనియన్స్ని వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. రెండు పచ్చిమిర్చిని చీల్చుకుని వేసుకోవాలండి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలండి. ఇది గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి ఆనియన్స్ని. చూడండి, అయిన తర్వాత మనం బీరకాయ ముక్కలను కూడా మనం చిన్న చిన్నగా కట్ చేసుకుని రెండు పెద్ద సైజు బీరకాయలు తీసుకుని మనం వాటిని కూడా కట్ చేసుకుని వేసుకోవాలండి. ఇవి కూడా బాగా దగ్గరగా వచ్చేయాలండి. బీరకాయ ముక్కలను కూడా బాగా దాంట్లో ఉన్న వాటర్ అంతా పోయి బాగా దగ్గర అయిపోవాలి. అంతవరకు మనం వేయించుకోవాలండి. చూడండి, మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ మనం వేయించుకోవాలి. బాగా బాగా ఫ్రై అవ్వాలండి. చూడండి, ఈ రకంగా మగ్గిపోవాలి. మగ్గిన తర్వాత టూ స్పూన్స్ వరకు కారం, హాఫ్ టీ స్పూన్ పసుపు, కొద్దిగా సాల్ట్ మనం వేసుకుని బాగా కలుపుకోవాలండి. చూడండి, రెండు కూడా మొత్తం కారంలో పసుపు సాల్ట్ మొత్తం బాగా కలిసిపోవాలండి. కలిసిన తర్వాత దాన్ని కూడా కొంచెంసేపు మగ్గబెట్టుకోవాలి. చూడండి, ఈ రకంగా ఈ రకంగా అయిపోవాలండి. ఈ రకంగా మగ్గిన తర్వాత మనం తీసుకున్న కోడిగుడ్డు కూడా నాలుగు కోడిగుడ్లను తీసుకుని ఓ పక్కన బౌల్లో వేసుకుని పెట్టుకుని ఇలా దగ్గరంతా అయిపోయిన తర్వాత బాగా మగ్గిపోయిన తర్వాత అవి కూడా మనం యాడ్ చేసేసుకోవాలండి. చూడండి, ఈ రకంగా వాటిని కూడా మనం యాడ్ చేసుకున్న తర్వాత అది కొంచెంసేపు అలా వదిలేయాలండి. వదిలిన తర్వాత అవి ఉడుకుతాయి. ఉడికిన తర్వాత దాన్ని నెమ్మదిగా మనం కలుపుకోవాలండి. చూడండి, ఈ రకంగా అయిపోతుంది. అయిన తర్వాత కొంచెం కరివేపాకును వేసుకుని ఆ ఫ్లేవర్ ఇప్పుడు బాగా పడుతుంది కాబట్టి దాన్ని బాగా కలుపుకున్న తర్వాత అంతే అండి, బీరకాయ కోడిగుడ్డు రెడీ. చాలా సింపుల్ అండి, ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ టైం ఎవరైనా ట్రై చేస్తే కామెంట్ చేయండి. అంతే అండి, బీరకాయ కోడిగుడ్డు రెడీ.